హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజైతే ఇది 36వ రోజుదనమాట. మేము ఉదయం పూట అయ్యప్ప స్వామికి ఇట్లా పూజ చేసాము. మేము ముందల రోజు నైట్ అయ్యప్ప స్వామికి భజన పెట్టుకున్నాం అనమాట ఇంట్లో. అందుకని చెప్పి నైట్ కదా పెట్టిందని చెప్పి ఈ పటాల పూలన్నీ ఉంచేసాము. అయ్యప్ప స్వామికి మటుకు తీసేసి మామూలుగా పెట్టాను. నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా ఇంట్లో అయ్యప్ప స్వామి భజన చేశాం కదా, ఆ వీడియోస్ కూడా పెట్టాను చూడండి. స్వాములు భజన చేసింది అదంతా వీడియోస్ పెట్టాను. ఇంకా ఉన్నాయి పెడతాను అనమాట నెక్స్ట్. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you అండి. ఇంకా నైట్ పూలు తీసి పైన ఇట్లా వేసాను అనమాట, మాల గుచ్చాను. ఇది కార్తీక పౌర్ణమి రోజుదనమాట. తులసమ్మ కాడ 365 ఒత్తులు వెలిగించాను. ఎవరి ఇయరు శివాలయంకి వెళ్ళి వెలిగిస్తాను. ఈ సంవత్సరం ముందు రోజు భజన పెట్టుకొని కుదరక తులసమ్మ దగ్గర వెలిగించేసాను అనమాట. Thank you అండి వీడియో చూసినందుకు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.